అంటే నువ్వేంటి నన్నే అంటున్నావా? నిన్నే అన్నానని పేరు పెట్టి నేనేమైనా అన్నానా అపూర్వ? అయినా నువ్వే అన్నట్టుగా ముందుకొచ్చి మాట్లాడుతున్నావు. కేపీ, నువ్వు మాట్లాడిన మాటలు నా గురించే మాట్లాడినట్టు అనిపిస్తుంది. అయినా మీరా, నేను చెప్తే నువ్వే మాట్లాడుతున్నావా? నాకు తెలీదా? సంఘటనలు చూస్తుంటే నాకు అర్థం కావట్లేదా? నాకెవరో చెప్తే నేను మాట్లాడాల్సిన అవసరం నాకేముంది? నేను చూస్తున్నాను కదా అండి. అయినా మీరేంటి, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిది. కానీ నా కొడుకును ఎవరు కాపాడతారు? ఆయనే కదా కాపాడగలరు. ఆయన రారు. నువ్వు వెళ్ళిపో, ఇక్కడ నువ్వు ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది మా అన్నయ్య ఇల్లు కాబట్టి. మీ కొడుకు కోసం మా ఆయన ఎందుకు వస్తాడు? ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిది. గగన్ కోసం ఆయన కాకపోతే ఇంకెవరు ఆలోచిస్తారని గగన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళగానే నేనేం ఆలోచించకుండా ఆయన కోసం వచ్చాను. ఆయన రారని చెప్తుంటే నీకు అర్థం కాదా? ఎన్నిసార్లు చెప్పాలి? మీరా, నా కొడుకును నేను కాపాడుకోవాలి, బెయిల్ నుండి బయటికి తీసుకుని రావాలి. ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అయితే ఒక్క క్షణం ఆగండి అని అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళి కత్తిని తీసుకుని వస్తుంది. ఇదిగోండి, ఈ కత్తితో నన్ను పొడిచి చంపేసేయండి, చంపండి, చంపండి, చంపేసేయండి. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? నన్ను చంపండి. మీరా, ఏంటి మీరా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు చేస్తున్నావు? అవునండి, నేను ఇలాగే ఆలోచిస్తాను. ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలని మీకు అనిపిస్తుంది, కానీ మా అన్నయ్యని చంపాలని చూసినా ఆ గగన్ని మీరు కాపాడడం ఏంటి? మీరు వెళ్తే మాత్రం నా చావునే చూస్తారండి. మీరు వెళ్ళకూడదు. నా వల్ల ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు. వాడిని అరెస్ట్ చేయగానే ఏం ఆలోచించకుండా ఇంటికి వచ్చాను. మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టాలని కాదు. మీరు ఎక్కడికి రాకండి. నా కొడుకును నేనే ఏదో ఒకటి చేసి బయటికి తీసుకుని వస్తాను అని విధంగా అంటూ, పెద్దమ్మ ఆగు పెద్దమ్మ, నేనొస్తాను. ఏంట్రా నువ్వెళ్ళేది? మీ నాన్ననే వద్దంటుంటే నేనొస్తాను అని అంటున్నావేంటి? ఎవ్వరూ వెళ్ళడానికి వీల్లేదు, అర్థమవుతుంది కదా? వెళ్ళరా వెళ్ళు అనే విధంగా అనగానే ఇక శారద చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమి పరుగులు తీస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ కృష్ణమూర్తి లాయర్ గారి ఇల్లు ఎక్కడ ఉందో చెప్పరా, త్వరగా చెప్పండి అనే విధంగా అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే అతను ఎక్కడ ఉంటారో నాకు తెలియదు, కానీ ఒక వ్యక్తికి మాత్రం తెలుసు, అదిగో అక్కడ ఉన్నాడే వాడికి బాగా తెలుసు అనే విధంగా అనగానే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక్కడ కృష్ణమూర్తి లాయర్ గారి ఇల్లు ఎక్కడ ఉంది?
మీరు నా బైక్ ఎక్కండి, మీకు ఆ అడ్రస్ చూపిస్తాను. సరే అండి అనే విధంగా అంటూ వెంటనే భూమి బైక్ ఎక్కుతుంది. ఇక వెంటనే కృష్ణమూర్తి లాయర్ గారి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇదిగోండి ఇక్కడే అండి అనే విధంగా అనగానే వెంటనే భూమి బైక్ దిగి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే, కానీ బెయిల్ నుండి తీసుకుని రావటం చాలా కష్టం, కానీ డబ్బులు కూడా అంతే కష్టంతో ముడిపడి ఉంది. మీరు డబ్బుల గురించి ఆలోచించకండి, ముందు ఆయన ఎలాగైనా బయటికి రావాలి, బెయిల్ నుండి విడుదలయ్యేలా మీరే ఏదో ఒకటి చేయండి. సరే నేను బెయిల్ని ప్రిపేర్ చేస్తాను, త్వరగా వెళ్ళి మీరు డబ్బులు తీసుకొని రామ్మా అనే విధంగా అనగానే వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శరత్ చంద్ర రూమ్లోకి పరిగెత్తుకుంటూ భూమి వస్తుంది. వెంటనే డబ్బులని తీస్తూ ఉంటుంది. అపూర్వ అలా భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భూమి, ఆ డబ్బులని నువ్వెందుకు ముడుతున్నావు? నాకు ముట్టే అంత నాకు ఉంది, ఎందుకంటే నా భర్తని నేను బయటికి తీసుకుని రావాలంటే ఈ డబ్బు చాలా ముఖ్యం, అందుకే నిన్ను తీసుకుంటున్నాను. నీకు చెప్పాను కదా, మీ నాన్న లేసి భూమియే ఈ ఇంటి వారసురాలు అని చెప్పేంత వరకు అంతా కూడా నా దినంలోనే ఉండాలని చెప్పాను కదా అని అంటూ ఉంటే అంతలో ఏంటి భూమి ఏంటిది? అత్తయ్య ఆయన్ని బయటికి తీసుకొని రావడానికే ఈ డబ్బు తీస్తున్నాను. నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు. అన్నయ్యని చంపాలని చూసిన ఆ గగన్ని నువ్వు ఈ డబ్బులతో ఇచ్చి బయటికి తీసుకొని వస్తావా? నువ్వు ఈ డబ్బుని ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ముందు ఆ డబ్బుని ఇలా ఇవ్వు. ఇదిగో వదిన, ఈ డబ్బు తీసుకో. భూమి, నువ్వు అలా చేయటం తప్పు. అది కాదు అత్తయ్య, నేను చెప్పేది వినండి. ఆయన ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. ఆయన అలా తప్పు చేసి ఉండరు. తప్పొప్పుల గురించి నువ్వు మాట్లాడకు భూమి, నువ్విక ఏం చెప్పకు. అయినా నువ్వు ఇక్కడ కాదు ఉండాల్సింది, నువ్వు నాతో పద అనే విధంగా అంటూ చేయి పట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మాయి మీరా మాత్రం యాక్టింగ్ ఇరగదీస్తుంది. ఇలాగే ఉంటే నీకు బాగుంటుంది కదా. అవును పిన్ని, అందుకే కదా నేను ఇలాగా ఉన్నాను. తొక్కేసేలా తయారు చేస్తాను కదా అనే విధంగా అంటూ అపూర్వ నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. నువ్వు ఇక ఈ రూమ్లోనే ఉండాలి భూమి, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అనే విధంగా అంటూ వెంటనే డోర్ తలుపులు పెట్టేస్తుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, డోర్ తీయండి అత్తయ్య అనే విధంగా భూమి ఎంత డోర్ తలుపులు కొట్టినా సరే తీయకుండా వెంటనే లాక్ వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఎందుకమ్మా అలా చేస్తున్నావు, భూమి గురించి కూడా కాస్త నువ్వైనా ఆలోచించాలి కదా. ఆలోచించడానికి ఏం లేదురా, పద ముందు వెళ్దాం అని అంటూ కోపంగా ఇక మీరా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ ఎందుకు ఇలా మారిపోయిందో, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఏంటి నువ్వు ఏ కేసు మీద ఇక్కడికి వచ్చున్నావు? నాదో పెద్ద స్టోరీ. నాది మాత్రం మర్డర్లే చేశాను. నేను కూడా ఒక రకంగా హత్య చేశాననుకో. అంతలో ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక ఆ ఫోన్ను చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఏ ఫోను, ఫోనే లేదు కదా అని అనుకుంటూ చూస్తూ ఉండగా అంతలో చిన్న డబ్బా ఫోను. వెంటనే హలో మేడం ఇస్తున్నాను, ఇదిగో నీకే వచ్చింది. నాకా? నీకు రావడం ఏంటి, తీసుకో అని అనగానే వెంటనే శభాష్, నేను చెప్పినట్టుగానే చెప్పింది చెప్పినట్టు చేశావు. ఎక్కడ నా పేరు చెప్తావో ఏమో అని కాస్త కంగారు పడ్డాను. కానీ నువ్వు శాంతంగా ఉండి కొట్టిన దెబ్బలు కూడా పడుతూ ఆ గగన్ గాడి పేరు చెప్పావు కదా, నువ్వు సూపర్. కానీ కాదు కూడదని నా పేరు చెప్తే నీ పిల్లలు ఏమవుతారో. వద్దు మేడం, మీరు అలా చెయ్యకండి, మీరు చెప్పింది చెప్పినట్టే చేస్తాను. కానీ మేడం ఇంకా ఎన్నాళ్ళని ఇక్కడే ఉండాలి, ఏదో ఒకటి చేసి నన్ను బయటికి తీసుకొని రండి. కాస్త శాంతంగా ఉండు, నేనేదో ఒకటి చేసి నిన్ను బయటికి తీసుకొని వస్తాను అనే విధంగా అంటూ ఉండగా ఇక అదే సమయానికి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావురా గగన్ అనే విధంగా అనగానే కోపంగా గగన్ చూస్తూ ఉంటారు. ఏంటపూర్వ, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు బయటికి వస్తావన్న ఆలోచన నీలో ఉందా? ఖచ్చితంగా వస్తాను. చంపాలని అనుకుంటున్నావా? కానీ నువ్వు నన్ను చంపలేవు. ఏంటి ఏమంటున్నావు? అవును, ఎందుకో తెలుసా? అసలు నిన్ను జైలు పాలు చేసిందే నేను కదా. ఇక అతను కూడా ఇదిగో ఇక్కడే ఉన్నాడు అనే విధంగా అనగానే ఒక్కసారిగా గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. నువ్వు ఈ హత్య చేయలేదని తెలుసు, కానీ నీకు నాకు తెలిసింది బయట సమాజానికి తెలియదు కదా. నువ్వే ఒక దొంగ అని భావిస్తున్నారు. నువ్వు ఏమీ చెయ్యలేవు, ఈ కటకటాల్లోనే ఉండబోతున్నావు. ఇంకా ఏంటంటే నన్ను చంపాలని అనుకుంటున్నావు కదా, కానీ నువ్వు నన్ను చంపలేవు. కొట్టాలని ఉందా? వచ్చి కొట్టు, నీకే చెప్తున్నాను కదా. నువ్వు బయటికి రాకముందే నేను భూమిని లేపేస్తాను, భూమిని చంపేస్తాను. బయటికి వచ్చి చూసేసరికి ఏమీ ఉండదు. ఈ మధ్యలోనే ఇంకా ఏం చేస్తానో తెలుసా? మీ అమ్మని అనే విధంగా అనగానే ఏ అపూర్వ చంపేస్తాను అని అంటూ చెయ్యి బయటికి పెడతాడు కోపంగా అపూర్వను చంపడం కోసం. ఇక అపూర్వ నవ్వుకుంటూ గగన్ని చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.